ఈ ప్రాంత ఎమ్మెల్యేగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ల మనోభావాలను కాపాడే బాధ్యత తనపై ఉందని, అధికారుల తప్పిదంతో జరిగిన విషయాన్ని రాజకీయం చేయొద్దని, మైసమ్మ గుడుల కూల్చివేతకు కారణమైన అధికారులపై ఖచ్చితంగా చర్యలుంటాయని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ క్లారిటీ ఇచ్చారు. గత కొద్ది రోజులుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న ఎమ్మెల్యే గోదావరిఖని ప్రాంతంలో ఇటీవల జరిగిన మైసమ్మ గుడుల కూల్చివేత విషయంలో మీడియాతో మాట్లాడారు. అధికారుల తప్పిదంతో జరిగిన మైసమ్మ గుడుల కూల్చివేత విషయంలో ప్రజలు ఎంత బాధపడ్డారో తాను కూడా అలాగే బాధపడ్డానని వెల్లడించారు. రామగుండాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలన్నదే తన తపన అని, ప్రతిపక్షాలు తనను ఎంతగా విమర్శించినా పట్టించుకోనని తెలిపారు. తన తపనంతా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న దానిపైనే ఉంటుందని వెల్లడించారు. రామగుండాన్ని ఒక మెడికల్ హబ్, ఎడ్యుకేషనల్ హబ్గా మార్చడంతో పాటు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాల ద్వారా మంచి వ్యాపార కేంద్రంగా తీర్చడమే తన లక్ష్యమని తెలిపారు. రాజకీయ లబ్ధి కోసం సున్నితమైన విషయాన్ని రాజకీయం చేస్తూ తన ఇమేజ్ను దెబ్బతీయాలని అందరూ ప్రయత్నాలు చేస్తున్నారని, కానీ విఘ్నులైన ప్రజలు నమ్మడం లేదన్నారు. జరిగిన పొరపాటును సరిచేస్తూ మైసమ్మ గుడులను కడుతున్నారని, దాన్ని కూడా రాజకీయం చేస్తూ మీరెలా కడతారంటూ ప్రశ్నిస్తున్నారన్నారు. ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా ప్రజలను మనోభావాల్ని గౌరవిస్తూ గుడులను కట్టడం కూడా తప్పే అనడం విడ్డూరంగా ఉందన్నారు. రామగుండం గుట్టపై నూట యాభై అడుగుల ఎత్తులో దశముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నెలకొల్పుతున్నామని ఎమ్మెల్యే వెల్లడించారు. రామగుండం నియోజకవర్గంలో చాలా గుడులను అభివృద్ధి చేస్తున్నామని, కొత్త గుడులను కూడా కట్టిస్తున్నామని తెలిపారు.
హిందూ ధర్మాన్ని, అటు అన్ని మతాల ధర్మాన్ని కాపాడే బాధ్యత నాది. హిందూ హిందూ కావచ్చు, ముస్లిం, క్రిస్టియన్ అందరి మనోభావాలను కాపాడే బాధ్యత నాది. ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యుడిగా ఈరోజు జరిగినట్టు దాన్ని మీరెంత బాధపడ్డారో నేను అంతే బాధ. కానీ రామగుండాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా అద్భుతమైన గుళ్ళ నిర్మాణం చేస్తూ ప్రజా గౌరవాన్ని, దేవతలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని ఈ నగరానికి, రాష్ట్రానికి ఉండే విధంగా ఉత్తర తెలంగాణలో ఒక అద్భుతమైన కేంద్రంగా గుర్తింపు రావడానికి ఈరోజు పోచమ్మ మైదాన్ని, ఇలా పోచమ్మ గుడిని అద్భుతం కట్టడానికి అక్కడ నిర్మించినటువంటి మీకు తెలిసిన అంశం ఏం జరిగిందో అక్కడ నిర్మాణం మొదలు పెడతా ఉన్నాం. రామాలయాన్ని గౌలిగోపురంతో పాటు అద్భుతమైన నిర్మాణం చేసే దిశగా ముందుకు పోతా ఉన్నాం. రామగుండంలో కూడా పెద్ద ఎత్తున గుడి కట్టించే కార్యక్రమంలో టెండర్ దశలో పూర్తిగా ఉంది. మూడు వందల యాభై ఫీట్లు సాగర తీరం నుంచి, అంటే గ్రౌండ్ లెవెల్, రోడ్ లెవెల్ నుంచి దశ హనుమాన్లు కడతా ఉన్నాం. వీటితో పాటు మాస్క్, సోదరులు ముస్లిం మత సంబంధించినటువంటి మస్జిద్ కోటి రూపాయలతో గోడ కడతా ఉన్నాం, అరవై కోట్లతో ప్లాట్ఫామ్ కట్టినాం. అదే మాదిరిగా క్రిస్టియన్ సంబంధించినటువంటి చర్చిల కొరకు ఒక ఎకరం ల్యాండ్ ఇస్తా అని చెప్పినాం. అదే మాదిరిగా శ్మశానాన్ని అద్భుతంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాను. కొత్త శ్మశానం కూడా కడతా ఉన్నాం. ఇంకో ఎన్టీపీసీ వాళ్ళకి శ్మశానం గోడ కడుతూ వాళ్ళకు కూడా ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. అది కూడా కడతా ఉన్నాం. మస్జిద్ ప్రాంతాల్లో గుళ్ళకు కడతా ఉన్నాం. పల్లె ప్రాంతాల్లో అనేక గుళ్ళు కడతా ఉన్నాం. ఈరోజు జరిగిన పొరపాటు సరి చేసుకుంటూ వెంబటే ఇరవై నాలుగు గంటలు ఇరవై ఐదు రోజుల్లో పూర్తి కట్టినాం. ఇవాళ ఎవరో సోదరుడు ఇలా క్వశ్చన్ చేసినట్టు ఇరవై గుళ్ళు కాదు, ఇక్కడ ప్రతి వాడ వాడకి వాడకు నాలుగు గుళ్ళ చొప్పున ఐదు గుళ్ళ చొప్పున వందల గుళ్ళు ఉన్నాయి. దాన్ని సంరక్షించుకునే బాధ్యత కూడా ఈ రోజు నుంచి మేమే తీసుకుంటాం. కానీ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా, ప్రతి గుళ్ళో ఎక్కడెక్కడైతే గుళ్ళు కట్టినారో ఈరోజు కట్టి మళ్ళా సంవత్సరం తర్వాత గుర్తు చేసుకోకుండా నిరంతరం ధూప నైవేద్యాలు పెట్టే కార్యక్రమం చేయండి. ఆ అమ్మవారి దయ, అన్ని దేవతల దయ, ముక్కోటి దేవతల దయ, ఆశీర్వాదం ఈ నగరం అద్భుతంగా అభివృద్ధి చెందే అంశంలో రావాలని మనస్ఫూర్తి కోరుకుంటా, మీరు కూడా కోరుకోవాలని కోరుతా ఉన్నా. అందరి క్షేమం కోరుకునే, అన్ని మతాలను గౌరవించే వ్యక్తిగా అద్భుత నగరంగా మార్చే ప్రయత్నం ఈరోజు అద్భుతంగా ముందుకు పోతా ఉంది. ఈరోజు రాజకీయ పరంగా కేవలం రాజకీయం చేసుకోవడానికి ఎవరిని విమర్శిస్తలేదు, ఎవరి వ్యక్తిత్వం గురించి మాట్లాడలేదు, ఇష్టమైన రీతిలో అడ్డగోలుగా మాట్లాడుతూ తప్పుగా చూపించే ప్రయత్నం చేస్తున్న వారికి ఇది మన అందరి మనోభావాలకు సంబంధించినటువంటి అంశం. దీన్ని ముందుగా పాజిటివ్గా, అద్భుతంగా, గౌరవంగా, భక్తిగా, ఆరాధ్యంతో కూడుకునే పనిచేయాలని చెప్పి మీ ద్వారా కోరుతాం.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.